నదిలో నీళ్లు పారడం చూసాం, ఇసుక రావడం కూడా చూసాం. కానీ నదిలో బంగారం పారడం ఎప్పుడైనా చూసారా? అవును, మీరు విన్నది నిజమే. ఈ ప్రపంచంలో కొన్ని నదులు ఉన్నాయి. అక్కడ ఇప్పటికీ ఇసుకలో బంగారం దొరుకుతుంది. ఆ నదులు అసలు ఎక్కడ ఉన్నాయి? అక్కడ బంగారం ఎలా దొరుకుతుంది? మన దేశంలో కూడా అలాంటి నది ఉందా? తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడాల్సిందే. సాధారణంగా మనం బంగారాన్ని నగల షాప్లో కొంటుంటాం. అయితే కొన్ని చోట్ల ఇసుకలో మరియు నదీ తీరాల్లో కూడా ఉచితంగా బంగారం దొరుకుతుంది. ఇలా ప్రపంచవ్యాప్తంగా బంగారం ఉచితంగా లభించే 4-5 ప్రదేశాలు ఉండగా వాటిలో 2 మన భారతదేశంలోనే ఉన్నాయి. ముందుగా మన భారతదేశం విషయానికి గనక వస్తే జార్ఖండ్ రాష్ట్రంలోని సువర్ణరేఖ అనే నది ఉంది. పేరుకు తగ్గట్టుగానే ఈ నది ఇసుకలో బంగారు రేణువులు లభిస్తాయి. ఇక్కడి స్థానిక ప్రజలు దశాబ్దాలుగా నది ఇసుకను జల్లెడ పట్టి బంగారాన్ని సేకరిస్తున్నారు. ఈ నది రాళ్ల మధ్య ఘర్షణ వల్ల బంగారు కణాలు ఇసుకలో కలుస్తాయని వారు నమ్ముతారు. కెనడాలోని క్లోన్డైక్ రివర్లో కూడా బంగారం దొరుకుతుంది. 1890లో ఇక్కడ గోల్డ్ రష్ మొదలవ్వగా వేల సంఖ్యలో ప్రజలు ఇక్కడికి వచ్చి బంగారం కోసం వెతికారు. ఇప్పటికీ సాహసయాత్రికులు ఇక్కడికి వెళ్లి చిన్న చిన్న బంగారు ముక్కలను వెతుకుతూ ఉంటారు. అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉన్న అమెరికన్ రివర్ బంగారానికి పెట్టింది పేరు. 1848లో ఇక్కడ మొదటిసారిగా బంగారం కనుగొన్నారు. ఇది అమెరికా ఆర్థిక వ్యవస్థనే మార్చేసింది. నేటికి సరైన పద్ధతుల్లో వెతికితే ఇక్కడ బంగారు రేణువులు దొరుకుతాయని వారు చెబుతారు. బంగారు గనులకు నిలయమైనటువంటి ఆస్ట్రేలియా నదుల్లో కూడా బంగారం దొరుకుతుంది. విక్టోరియా మరియు వెస్టర్న్ ఆస్ట్రేలియాలోని కొన్ని చిన్న నదులు, వాగుల్లో వర్షాకాలం తర్వాత బంగారు ముక్కలు పైకి తేలుతూ ఉంటాయి. దీంతో చాలా మంది పర్యాటకులు కేవలం గోల్డ్ హంటింగ్ కోసమే అక్కడికి వెళ్తూ ఉంటారు. అసలు నదుల్లో బంగారం ఎలా వస్తుంది అనే సందేహం మీకు ఎప్పుడైనా రావచ్చు. భూగర్భంలో ఉన్న బంగారు నిక్షేపాలు వర్షం మరియు వరదల వల్ల క్రమక్షయానికి గురై చిన్న చిన్న రేణువులుగా మారి నదీ ప్రవాహంలో కలుస్తూ ఉంటాయి. అయితే బంగారం బరువు ఎక్కువగా ఉండడం వల్ల నది మలుపులు తిరిగే చోట లేదా రాళ్ల సందుల్లో బంగారం పేరుకుపోతుంది. చూశారుగా, ప్రకృతి ఇచ్చే ఈ అద్భుతమైన సంపద గురించి మీరేమనుకుంటున్నారు? మీకు గనుక అవకాశం దొరికితే ఏ నదికి వెళ్ళి బంగారం వెతుకుతారు? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.